అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ప్రపంచంలో ఏ ఒక్క వింత సంఘటన జరిగినా బ్రహ్మంగారు ఎప్పుడో కాలజ్ఞానంలో చెప్పారు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానము అంత ప్రాముఖ్యత చెందింది. 2024 సంవత్సరము ఉగాది తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయాలను గురించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. 2024 ఉగాది తర్వాత బంగారం రేటు ఎలా ఉంటుందో, అలాగే 2024 ఉగాది తర్వాత జరగబోయే కొన్ని విషయాలను గురించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. భవిష్యత్తులో జరిగే కొన్ని సంఘటనలను గురించి బ్రహ్మంగారు కొన్ని తాళపత్ర గ్రంథాలలో రచించడం జరిగింది. బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాయటం కోసం రవ్వలకొండ చేరి అక్కడ అచ్చమ్మ అనే యువతి ఇంటి అరుగు మీద విశ్రమిస్తారు. తెల్లవారిన తర్వాత అచ్చమ్మ బ్రహ్మంగారిని ప్రశ్నించగా పని నిమిత్తము వచ్చానని చెప్తారు. అందువల్ల ఆయనకు పశువులను కాచే పనిని అప్పగిస్తుంది. బ్రహ్మంగారు అలా పశువులు కాసే చోట ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకొని అక్కడే ఒక గుహలో కాలజ్ఞానాన్ని రాశారు. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞాన విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తూర్పున శిరసు, పడమర తోకగా 20 బారల భూమికేతు అనే నక్షత్రం పుడుతుంది. పుట్టిన 30 రోజుల వరకు అది అందరికీ కనిపిస్తుంది. అప్పుడు ఆకాశం ఎర్రబడుతుంది. ఆవులు పైకి చూసి అరుస్తాయి. ఆకాశంలో వింత శబ్దాలు పుడతాయి. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. 5 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. కడప వద్ద ఉన్న కమలాపురంలో కప్ప కోడికూత కూస్తుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పంది కడుపున ఏనుగు పుడుతుంది. మేక కడుపున 5 తలల మేకపోతు పుడుతుంది. శృంగేరి పుష్పగిరి పీఠాలు పంచాంగం వారి పాలవుతాయి. అహోబిళంలో ఉక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజిపూలు పూస్తాయి. యాగంటి బసవన్న నాట్యమాడతాడు. గనగనమని గంటల మోత వినపడుతుంది. శ్రీశైల పర్వతానికి ఒక ముసలి వస్తుంది. ఆ ముసలి భ్రమరాంబ గుడిలో దూరి 8 రోజులు ఉండి మేకలాగా కూసి మాయమవుతుంది. విషవాయువు అనేది పుడుతుంది. విషవాయువు పుట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. అరికాలును తామరపద్మం కలిగిన వారు వస్తారు. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఇది జరిగిన తర్వాత వందలాది మంది మరణిస్తారు. కందనూరు గోపాలుని గుడి ముందు చింత చెట్టు పుడుతుంది. మహానందిలో ఈశ్వరుని విగ్రహం కదులుతుంది. దేవాలయంలో 2 పాములు తిరుగుతాయి. వాటిలో ఒక పెద్ద పాము శిఖరాన 3 రోజులు ఉండి అదృశ్యమవుతుంది. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. కృష్ణా గోదావరి జిల్లాల మధ్య పశువులు వచ్చి మరణిస్తాయి. గోల్కొండ నుంచే ఇద్దరు పిల్లలు పట్టణాన్ని ఏల్తారు. ఆవు కడుపులో ఉన్న దూడపిల్ల అందరికీ బయటికి కనిపిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాటికి విష్ణుభక్తి పుడుతుంది.
అప్పటికి సామవేద ఘోష వినిపిస్తుంది. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కుపడకను తాకుతుంది. సిరివెళ్ల నరసింహుని ఎదుట గంగిరావి చెట్టు మొలుస్తుంది. ఉప్పు కోడూరులో ఊర చెరువులలో ఉత్పాతాలు పుడతాయి. నిజాయితీగా వ్యాపారం చేసే వర్తకులు క్షీణించిపోతారు. విజయనగరాన కోటలో రాయల సింహాసనం బయటపడుతుంది. బిలం నుండి మహానంది పర్వతం విడిచి వెళ్తుంది. నలుదిక్కుల యందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారు కొండలను పగలగొడతారు. బంగారం ధర బాగా పెరిగిపోయి బంగారానికి డిమాండ్ ఉంటుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. బంగారం ధర లక్షలకు దాటుతుందని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. చీమలుండే బెజ్జాలయందు చోర్లు దూరుతారు. పల్నాటి సీమలో నరులు వచ్చి ఆకులు తిని జీవిస్తారు. గురువులు ఆడంబరంగా జీవిస్తారు. కుంభకోణంలోని ఆలయము కుప్పకూలుతుంది. మహాలక్షమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. కాశీ, కుంభకోణం, గోకర్ణ క్షేత్రాల మహిమలు తగ్గిపోతాయి. కంచి పుణ్యక్షేత్రం యొక్క మహత్యం మాత్రం పెరుగుతుంది. బనగానపల్లెలో కాలజ్ఞాన పాత్ర మీద వేప చెట్టుకు చామంతి పువ్వులు పూస్తాయి. ఇలా బయటపడే ముందు రాత్రి సమయంలో గ్రామంలో విగ్రహాలు ఊగుతాయి. బ్రాహ్మణులను పిలిచేవారు ఉండరు. బ్రాహ్మణులు ఇతర విద్యల కోసం పంట భూములు అమ్ముకుంటారు. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకు వస్తారు. భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. అమావాస్య రోజున పున్నమి చంద్రుని చూసిన జనులు నశిస్తారు. స్త్రీల కంట నెత్తురు బిందువులు రాల్తాయి. వడగండ్ల వాన కురుస్తుంది. బాణవర్షం కురుస్తుంది. చెరువులు, బావులు, నదులు ఇంకిన బర్రేరు నీరు మాత్రం ఇంకదు. నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ నశిస్తాయి. అరణ్యంలోనూ భూమిలోనూ ధనం ఉంటుంది. పాతాళంలో నీరు ఇంకిపోతుంది. భూమిపైకి మంటలు పుడతాయి. భ్రమరాంబ దేవాలయంలో ఒక మొసలి 7 రోజులు ఉండి అదృశ్యమవుతుంది. 5000 సంవత్సరాలు గడిచిన తరువాత దుష్టశిక్షణ శిక్షరక్షణార్థము నేను పుడతాను. నేను భూమి మీదికి ఎలా వస్తాను అంటే కేదారవనంలో నిరాహారినై జపం చేస్తాను. 3 వరాలు పొంది అక్కడి నుంచి విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారము ఇంద్రకీలాద్రి పర్వతం చేరుకొని అక్కడ తపస్సు చేసి మహామునులను మహర్షులను దర్శనం చేసుకుంటాను. అక్కడి నుంచి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జునుని సేవించి దత్తాత్రేయుని దర్శించుకుంటాను. మహానందిలో 2 రోజులు ఉండి అక్కడ శ్రావణశుద్ధ పౌర్ణమి నాటికి నారాయణపురం చేరుకొని అక్కడ కొంతకాలం నివసిస్తాను. భ్రమరాంబ మెడలో మంగళసూత్రాలు తెగి పడిపోతాయి. ఆమె కంటనీరు కారుతుంది. సూర్యనందీశ్వరుని ముందట పనసమాను పుడుతుంది. ఆ చెట్టు ఆ క్షణాన పూలు పూచి కాయలు కాసి పండ్లు పండి వెంటనే మాయమవుతుంది. యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడు. తిరువల్లూరు వీరరాఘస్వామికి చెమటలు పడతాయి. భద్రకాళి కంపిస్తుంది. దేవీ శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠము అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2024 2032 లోపు అమ్మవారి కంట కన్నీరు కారుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితము స్థలం ఉండేదట. యుగాంతమప్పుడు యాగంటి నందీశ్వరుడు లేచి రంకె వేస్తాడని కాలజ్ఞానంలో చెప్పబడింది. 2024 ఉగాది తరువాత భారతదేశము అగ్రరాజ్యం అవుతుంది. 2028 నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మంగారు తన కలజ్ఞానంలో ఎప్పుడో చెప్పి ఉన్నారు. 2024 ఉగాది తర్వాత ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని ఆయన రాసిన కాలజ్ఞానంలో చెప్పబడింది. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినబడుతుందని, రాత్రింబవళ్ళు గడ్డలు పడతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. నీటి యందలి చేపలు తాము చస్తామని భావించి ముందే బయటికి వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రిళ్ళు నిద్రపోతుంది. మళ్ళీ పొద్దున్నే లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఈ చెట్టు నశిస్తుంది. అప్పటి నుంచి దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. భయానికి సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుంది. 6 మతాలు ఒక్కటవుతాయి. ఆకాశం నుంచి నిప్పుల వర్షం కురుస్తుంది. కుక్కలు గుర్రాలను చంపుతాయి. ఆకాశం నుంచి నక్షత్రాలు రాలి పడతాయి. శ్రీశైల క్షేత్రంలో పొగమంటలు పుడతాయి. ఇవన్నీ 2024 సంవత్సరం కానీ తర్వాత కానీ జరుగుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. భవిష్యత్తును ముందుగానే ఊహించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినవన్నీ నిజంగానే జరిగాయి. ఇంకా ఏం జరుగుతాయో రాబోయే రోజుల్లో మనం చూడాలి. కాశీలోని దేవాలయము 40 రోజులు మూతబడుతుందని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే 1910-12 మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఈ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీని కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించటానికి భక్తులెవరూ కూడా చాలా రోజులు వెళ్ళలేదు. రాచరికాలు రాజుల పాలనలు నశిస్తాయని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతము భారతదేశంలో రాజరిక వ్యవస్థ అనేది లేదు. ఒక వితంతువు 16 సంవత్సరాలు రాజమేలుతుందని అన్నారు. ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు మన భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి అన్నారు. ఇప్పటి వారికి తెలియదు కానీ 100 సంవత్సరాల కిందటి వరకు తమకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతము ఎక్కడా కూడా వీరికి అగ్రహారాలు అనేవి లేవు.
జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతము ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. విచిత్రమైన యంత్రాలు పుట్టుకొస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రము కనుగొనలేకపోతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. ఈ సృష్టిని మార్చటానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. కానీ చనిపోయిన వారిని బ్రతికించే యంత్రము, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుగొనలేదు. నీటి నుంచి దీపాలు వెలిగిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతము నీటి నుంచే మనకు విద్యుత్ వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి 100 ఏళ్ల కిందటే బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పరిపాలిస్తాడని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసి ఉన్నారు. ఇప్పటి వరకు మన దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలన అందించారు. ఏ ఊరిలో చూసినా కపట బాబాలు విపరీతంగా పెరిగిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతము దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలు గురవుతారన్నారు. వావివరసలు లేకుండా మనుషులు మృగాలలాగా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. ప్రస్తుతము ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. ఇటీవల విపరీతంగా జరిగిన హత్యలు ఈ విషయాన్నే మనకు తెలియజేస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారు అని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా రోజులు బానిసలుగా బ్రతకటం జరిగింది. ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు. ఇప్పటికీ ప్రజలు ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటి వరకు పొల్లుపోకుండా జరిగాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.